హలో నమస్తే, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా. వీడియో పెట్టక చాలా అంటే చాలా ఎక్కువ రోజులు అయిపోయింది. రథసప్తమి బ్లాగ్ పెట్టాను, అప్పటి నుంచి ఒక్క వీడియో కూడా ఇప్పటికీ పోస్ట్ చేయలేదు కదా. చాలా మంది అడిగారు, మీ వ్యాలంటైన్స్ డే ఫొటోస్ అయినా వీడియోస్ అయినా పెట్టండి, అట్లీస్ట్ ఒక షార్ట్ అయినా పెట్టండి అని చాలా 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 క్వశ్చన్స్ అయితే వచ్చాయి. అది ఇన్స్టాగ్రామ్ లోనే వచ్చాయి. అప్పటి నుంచి లైవ్కి వస్తున్నాను కానీ ఈ వీడియో గురించి కానీ దేని గురించి నేను చెప్పలేదు. లాస్ట్ లైవ్ లో అనుకుంటా ఒకరు అడిగారు, మీ వ్యాలంటైన్స్ డే ఎలా జరిగింది, ఆ వీడియో అయినా పోస్ట్ చేయలేదేంటి అని న్యూ సబ్స్క్రైబర్ అడిగారు అనమాట. అలా అడిగారని కాదు, నేనైతే ఆల్రెడీ వీడియో పోస్ట్ పోస్ట్ చేద్దామని వీడియో అయితే రికార్డ్ చేశాను. అయితే ఏమైందంటే రెండు మొబైల్స్ లో రెండు దగ్గర ఉండిపోయింది. ఆ ఒక్కొక్క దాంట్లో కొంచెం కొంచెం వీడియో ఉండిపోయింది. ఒక దాంట్లోదేమో మొబైల్ స్క్రీన్ ఉంటది కదా, అది బయటికి ఇలా వచ్చేసింది అనమాట. అది కొంచెం రిపేర్ లో ఉంది, అందుకనే లేట్ అయిపోయింది, ఏమనుకోవద్దు. ఇదైతే నా వ్యాలంటైన్స్ డే రోజు బ్లాగ్ అన్నమాట. ఆ రోజు తీసిన బ్లాగ్ ఎలా ఉంది, ఎలా అనిపించింది మీకు అన్నది నాకు కమెంట్ సెక్షన్ లో అయితే చెప్పడం మర్చిపోవద్దు. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అంటే ఒక్క ఏదైనా గిఫ్ట్ పెద్ద పెద్దవి ఇస్తేనే లవ్ కాదు అని ఆ నేను అనుకుంటాను. అదే మీకు డైరెక్ట్ గా అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. నేను నా లవ్ ని కుకింగ్ ద్వారానే ఎక్స్ప్రెస్ చేయగలను మాక్సిమం మా హస్బెండ్ కి. ఆ ఎందుకంటే బాబు ఉన్నాడు, బయటికి వెళ్ళి గిఫ్ట్ కానీ ఏదైనా కొనాలన్నా బాబుని తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు స్కూల్ కి వెళ్తున్నాడు, స్కూల్ నుంచి మళ్ళీ తీసుకొని వెళ్ళాలి, అలా అనమాట. అందుకే కుకింగ్ రూపంలోనే చూపించగలను, చూసేసేయండి.
హాయ్ హలో నమస్తే, ఎలా ఉన్నారు? మీతో మాట్లాడకుండానే నేను కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను కదా. అయితే జస్ట్ నార్మల్గా ఈరోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే. పెద్ద పెద్ద గిఫ్ట్లే ఇచ్చుకోకర్లేదు, మంచిగా క్యూట్గా వంట చేసుకొని మంచిగా హస్బెండ్కి పెడితే చాలు, అదే లవ్ అని నేను నేను ఫీల్ అవుతాను పర్సనల్గా. మీరు ఎలా వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కమెంట్లో చెప్పండి. నాకు ఎందుకో శారీ కట్టుకొని వంట చేయాలనిపించింది, అందుకే you can do it, చేద్దాం ఓకే అని అన్నట్టు ఇంకైతే నేను చేస్తున్నా అనమాట. చూడాలి కుకింగ్ అయితే ఎంతవరకు అసలు ఇదవుతుంది అని అన్నది. అంటే ఇంకా అంతకన్నా మాటలు లేవు. కుకింగ్ అంటే ఏదో పెద్ద పెద్ద డిషెస్ అని ఫీల్ అవ్వకండి, ప్రేమగా ఏది చేసినా అది ప్రేమే, అది నా ఫీలింగ్. ఎక్కువ మాట్లాడాలని నాకేం లేదు, జస్ట్ నార్మల్గా ఈరోజు థింగ్స్ అనేది మీతో షేర్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. ఇది కూడా హెవీగా ఏ నేను ప్లాన్ చేయలేదు, నార్మల్గా ఎగ్తో చేద్దామని ప్లాను. ఆ ఎగ్ కూడా ఎలా బిర్యానీలా ట్రై చేద్దాం, కొంచెం ఇష్టంగా తింటారు కదా అని అన్నది చిన్న ఇదనమాట. మనం కుకింగ్లో కూడా మన లవ్ చూపించవచ్చు ఆబ్వియస్లీ. నార్మల్గా జస్ట్ ఎప్పుడైనా కూర్చొని మాట్లాడినా అది కూడా లవ్వే. నేనైతే అది ఫీల్ అవుతాను. నేను ఒక పర్సన్ అంటే నేను ఒకలాంటి పర్సన్, మా హస్బెండ్ ఒకలాంటి పర్సన్. అంటే ఇద్దరు డిఫరెంట్ పర్సన్స్ని కలిపేయడమే దేవుడి సృష్టి అని నేను నమ్ముతాను పర్సనల్గా. ఎందుకంటున్నానంటే తనకి లవ్ లోపల చూపిస్తారు, కేరింగ్లో చూపిస్తారు. నార్మల్గా కేరింగ్ అని మనకి నాకు ఏదొచ్చినా తట్టుకోలేకపోవడం, దాంట్లో తనకి లవ్ చూపిస్తారు. నా లవ్ ఎలా అంటే తనకి చాలా గిఫ్ట్స్ ఇవ్వాలి, చాలా చాలా ఇది ఉండాలి, అన్ని సర్ప్రైజెస్ ఇవ్వాలి అని నా లవ్. అది ఒక్కొక్క టైప్ ఆఫ్ లవ్ ఉంటుంది ఖచ్చితంగా. నేనైతే అది బిలీవ్ చేస్తాను. ఎంతమంది బిలీవ్ చేస్తారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఖచ్చితంగా నేనైతే అంటే కొంతమందికి బయటకి చూపించడం ఇష్టం ఉండదు, కొంతమందికి గిఫ్ట్ రూపంలో కానీ యాజ్ ఎ ఫ్లవర్స్ ఇలా లవ్ చూపించడం అంటే ఇష్టం. అయితే మాట్లాడాను, ఎవరికైనా తప్పుగా అనిపించుంటే మాత్రం I'm sorry. Correct నాలా ఆలోచించేవారు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఇక్కడైతే ఇంకా కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా నేనైతే రాగానే కొన్ని కొన్ని వీడియోస్ అయితే పెట్టేస్తున్నాను, చూసేసేయండి.
కుకింగ్ అయితే అయిపోయింది. నేనైతే ఇప్పుడు కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నా ఫేస్ చూసారా, లిటరల్లీ ఎలా అయిపోయింది అన్నది. నేనైతే జస్ట్ లిప్స్టిక్ వేసుకున్నా, ఇంకేం పెట్టుకోలేదు. శారీ కట్టుకున్నా కాబట్టి చిన్నది ఏమైనా జుమ్కాస్ ఏమైనా యాడ్ చేస్తాను. కర్రీ అయిపోయింది, బిర్యానీ అయిపోయింది, ఎగ్ బిర్యానీ అనమాట. ఎగ్ కర్రీ నా సైడ్ నుంచి అయితే నాకు ఏమైనా డిస్కషన్ అయితే మాత్రం కుకింగ్ ద్వారానే చూపిస్తాను నేను మా హస్బెండ్కి లవ్ అనేది. ఎలా అసలు శారీస్ కట్టుకొని మెయింటైన్ చేస్తారో కానీ నాకు తెలియట్లేదు, కానీ స్వెట్టి ప్లస్ శారీని మనం మెయింటైన్ చేయగలగాలి, అదొకటి. కర్రీ అయితే చూపించేస్తా. అయిపోయింది, డన్. కొంచెం సర్ప్రైజ్ మా హస్బెండ్కి, ఎందుకంటే నేను ఎప్పుడు శారీ వేసుకోను నార్మల్గా, ఎప్పుడైనా వేసుకోవాలనిపిస్తే మాత్రం ఖచ్చితంగా వేసేసుకుంటాను. అలాంటిది ఈరోజు శారీ వేసుకున్నానంటే కొంచెం షాక్ అవుతారు మా హస్బెండ్ నిజంగా.
ఇంకేం అంతేం రెడీ అవ్వలేదు, కానీ ఆ శారీని కొంచెం సరి చేసుకొని జడ అన్నది కొంచెం క్లిప్స్ అన్నది యాడ్ చేసేసాను. శారీని పళ్ళు అన్నది కిందకి దించేసాను అనమాట. ఇలా సింపుల్ గా నా లుక్ అయితే కంప్లీట్ చేసేసుకున్నా. హెవీ హెవీ మేకప్ అయితే నేను వేసుకోలేదు. నేను ఇలా రెడీ అయ్యాను. మా బాబుని తీసుకొని మా హస్బెండ్ అయితే వచ్చేసారు. మా హస్బెండ్ షర్ట్ నా కలర్ శారీ సేమ్ అనమాట. అసలు ప్రింట్ కలర్స్ అయితే.
హలో అందరికీ, ఏంటి మళ్ళీ శారీ కట్టుకొని వచ్చేసింది అని అనుకుంటున్నారా? అయితే వ్యాలంటైన్స్ డే రోజు నేను నార్మల్గా ఫుడ్ ప్రిపేర్ చేసేసి మా హస్బెండ్కి అయితే పెట్టేశా. కానీ ఏదైనా చిన్న గిఫ్ట్ ఇవ్వాలి అనిపించింది. అప్పుడు వెంటనే అమెజాన్ దీనిలో చూసాను అనమాట. ఒక మంచి గిఫ్ట్ అయితే తీసుకున్నా. అది అయితే ఒక టూ డేస్ త్రీ డేస్ తర్వాత వచ్చిందనమాట. మరి ఇంకేం చేయాలో కూడా తెలియక నేనైతే ఆ రోజు అక్కడికక్కడ ఆపేశాను నేను ఆ వీడియో అయితే. అంటే ఫుడ్తో లవ్ చూపించేసి ఆపేసా అనమాట. ఇంకా గిఫ్ట్ ఏదైనా ఇద్దామన్నట్టు ప్లాన్ ఉండే. ఎలాగో గిఫ్ట్ ఇస్తున్నాం కదా, చిన్న ఏమైనా అంటే డెకరేషన్ ఏదైనా చేస్తాను కాబట్టి కేక్ ఉంటే బాగుంటుంది అని అనిపించింది. నేను బయట కేక్ ఈరోజు సాటర్డేనా ఆర్డర్ చేద్దాం అని అనుకున్నా కానీ ఎందుకు నాకు బయట ఆర్డర్ చేయాలనిపించట్లేదు, నేనే ప్రిపేర్ చేద్దాం అని అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు సక్సెస్ అవుతుంది అని అని. నా ఫేస్ కొంచెం డల్గా ఉంటే ఏమనుకోవద్దు, ఫుల్ స్వెట్ పట్టేస్తుంది. అలాగే శారీ డ్రేప్ చేసుకున్నాను కదా, ఇంకా కొంచెం కూడా మేకప్ లేదు, మాయిశ్చరైజర్ లేదు, ఏం లేదు, కాబట్టి కొంచెం అడ్జస్ట్ అయిపోండి. నా శారీ ఎలా ఉంది అన్నది లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను. ఇదైతే వన్ మినిట్ శారీ అనమాట, చాలా బాగుంటుంది. ఇది మా యానివర్సరీకి సిక్స్ ఇయర్స్ అయిపోతుంది తీసుకొని, చాలా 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 బాగుంటుంది ఈ ఫ్యాబ్రిక్ అయితే. మీకు లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను. ముందైతే కేక్ చేసేసుకుందాం, వచ్చేసేయండి. హార్ట్ సింబల్ చేద్దామా రౌండ్ చేద్దామా అని ప్లాన్ ఉంది. నాకైతే రౌండ్ చేసేద్దాం. హార్ట్ సింబల్ అయితే అది అల్యూమినియం ఇది వస్తుంది అనమాట, ప్లస్ అది కొంచెం పల్చగా ఉంటుంది రేకులాగా, అందుకే ఇంకెందుకు అని నేనైతే నార్మల్ గిన్నెలో పెట్టి చేసేద్దామని అనుకుంటున్నాను. చూద్దాం, ప్రాసెస్ అయితే చేసేద్దాం. దీంట్లో అయితే కొంచెం కన్వీనియంట్గా ఉంటుందేమో అని అనిపిస్తుంది. ముందైతే ఇది క్లీన్ చేసేసుకుందాం. మంచిగా క్లీన్ చేసేసుకుంటే అంటే ఏమైనా చిన్న, నేను ఆల్రెడీ క్లీన్ చేసే పెడతాను, కానీ చిన్న డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటాయేమో అని, అంతే ఇంకేం లేదు. క్లీన్ చేసేసుకొని దీంట్లోకి అయితే మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో తీసుకుంటున్నామో ఆ గ్లాస్తోనే పిండి తీసుకోవాలన్నమాట. నా ఓన్ రెసిపీ అయితే కాదు, నేను నార్మల్గా యూట్యూబ్లో చూసే చేస్తున్నాను. నేను అంత పర్ఫెక్ట్ అని చెప్పను. ఏదో పాలైతే ఇక్కడ వరకు ఇలా తీసుకుంటున్నా మిల్క్ అయితే. దీంట్లోనే షుగర్ అనమాట, దీంట్లోనే షుగర్ యాడ్ చేస్తాను. ఇలా అయితే తెలియదేమో. షుగర్ అయితే మేము కొంచెం తక్కువే, కేకుల్లో అయితే తక్కువే తింటాం, ఎక్కువ షుగర్ తినాం. ఇంక చూసారా ఎంత పాలు తీసుకున్నానో అంతే షుగర్ తీసుకున్నా. ఈ రెండు కొంచెం మిక్స్ అవ్వాలి. వాటర్ వేసుకుంటున్నా కొంచెం అంటే కొంచెం, ఎందుకంటే పాలు చాలా థిక్గా ఉంటాయి మావి, అందుకని వేసు. పంచదార, కొంచెం బటరు చూపిస్తా, క్యూబ్ లాగా ఉంటుంది కదా ఆ బటర్ అనమాట. ఎంత అన్నది కొంచెమే వేసుకుంటా. యాక్చువల్లీ మెల్ట్ చేసుకొని వేసుకోవాలి, it's okay. Okay నేను బేకింగ్ సోడా అయితే యూస్ చేస్తున్నాను. ఇది కొత్తదే, లాస్ట్ టైం దేనికో తెచ్చాం మేము, కానీ యూస్ చేయలేదన్నమాట. కొంచెమే వేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ మైదా ఇది కదా, సరిపోతుంది. ఇంకా దీన్ని అయితే విస్కర్తో తిప్పాలి. యాక్చువల్లీ విస్కర్తో మనకు అవ్వదు కాబట్టి నార్మల్ దాంతో తిప్పేద్దాం. ఇంకా చూద్దాం ఎంత బాగా వస్తుందో రాదా అని. నాకైతే నమ్మకం ఉంది వస్తుందని. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తోనే తీసుకోవాలి. చూద్దాం, అంటే ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ glass one and half glass తీసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇంత తీసుకున్నా కదా, ఫస్ట్ ఇంత అయితే వేసేస్తున్నా. తర్వాత కొంచెం అంటే ఒక హాఫ్ లాగా అనమాట, అంతే వేసేసా. ఇదైతే మంచిగా కలుపుకోవాలి. చూసారా యాక్చువల్లీ కొంతమంది హోమ్ మేడే కాబట్టి ఇలాచీ కూడా యాడ్ చేస్తారు, కానీ నేను ఏమి యాడ్ చేయట్లేదు. దీంట్లో అయితే పెడదాం అనుకుంటున్నా. ఇదైతే ఇడ్లీ పాత్ర అనమాట, ఓల్డ్ది. దీంట్లో అయితే కొంచెం ఉప్పు వేసేసి దాంట్లో ఇలా పెడదాం అనుకుంటున్నా. కొంచెం ప్రీ హీట్ చేయాలి కదా, ప్రీ హీట్ బట్టి ఉంటుంది ఏదైనా ప్రాసెస్. కొంచెం ఉప్పు అయితే వేసా. దీంట్లో ఒక చిన్న స్టాండ్ లాంటిది ఏదైనా పెట్టాలి. ఇలాంటి గిన్నె ఒకటి తీసుకొని దీంట్లో అయితే ఇలా పెట్టేస్తున్నా. ప్రీ హీట్ అయిపోతుంది అనమాట. బ్యాటర్ అనేది ఒక దాంట్లోకి వంపేసుకున్నాం. ఇది కేక్ మౌల్డ్, ఎప్పుడో నేను తీసుకున్నా, జస్ట్ సెవెన్ ఇయర్స్ అయిపోతుంది అనుకుంటా ఇది తీసుకొని. దీంట్లో అయితే ఆ బ్యాటర్ అనేది వంపేసుకుందాం. మళ్ళీ క్లీన్ చేసుకుంటాను. ఇదైతే పెట్టా, నీట్గా వాష్ చేసేసుకున్నా. యాక్చువల్లీ అయితే అంటే బాయ్సే ఎక్కువ సర్ప్రైజెస్ ఇస్తారు, కానీ మా ఇంట్లో అంతా రివర్స్. నేను మా హస్బెండ్కి ఎక్కువ సర్ప్రైజెస్ ఇస్తూ ఉంటా. నీట్గా తుడిచేసుకున్నా. దీంట్లోకి యాక్చువల్లీ అయితే ఆయిల్ రాస్తారు, కొంచెం ఆయిల్ రాసేస్తాను, జస్ట్ వన్ స్పూను అంతే చాలు. అంతకన్నా ఎక్కువ అయిపోతే అంటే అది ఆయిలీ ఆయిలీగా అయిపోతుంది. ఆల్రెడీ కొంచెం బటర్ వేసాం కదా, సరిపోతుంది. ఇదంతా ఇలా మోల్డ్ చేసేసుకోవడమే. మోల్డ్లోకి స్ప్రెడ్ చేసేసుకున్నాను అనమాట. జస్ట్ ఒక డ్రాప్ లాగా అంతే, ఇంకేమీ అది లేదు. ఇలా అయితే స్ప్రింకిల్ చేసేసుకున్నాం. దాంట్లోకి మైదా అయితే కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఇది ఏం చేయాలంటే ఇది మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూసారా, మొత్తం ఇలా స్ప్రెడ్ అయిపోయింది పిండి మొత్తం కూడా. ఇలా స్ప్రెడ్ అయిపోయాక ఇప్పుడు దీంట్లో అనేది యాడ్ చేసేసుకోవడం, అంటే దీంట్లో అనేది ఇది యాడ్ చేసేసుకోవడమే. మనం తయారు చేసింది ఇదైతే దీంట్లోకి యాడ్ చేసేసుకుంటున్నాం. ఇది వేసుకున్నాం కదా, ఇది కొంచెం ట్యాప్ చేయాలి. ఈ దీంట్లో ఉన్న బబుల్స్ ఉన్నాయి కదా, ఇవైతే క్లియర్ అయిపోవాలన్నమాట. ట్యాప్ చేస్తే ఆ బబుల్స్ పైకి వచ్చేస్తే ఆటోమేటిక్గా క్లియర్ అయిపోతుంది. ఇది నెమ్మదిగా దాంట్లోకి పెట్టేసుకోవడమే. మనం హీట్ ఉంటుంది కదా, తగిలేసి ఇది మొత్తం పోవచ్చు. ఒకసారి నేను ట్రై చేసా, అప్పుడు హీట్ అయితే ఫుల్ హీట్ అయిపోయింది, పెట్టలేకపోయా. ఇప్పుడైతే జాగ్రత్తగా పెట్టేస్తున్నా. ఓకే, సెట్ అయిపోయింది. మీకు కూడా చూపిస్తా. నేనైతే ఇగోండి మూత కూడా ఆల్రెడీ సెట్ చేసేస్తున్నా. ఇది ఒక థర్టీ మినిట్స్ అలా ఉంచేసేయాలి. హుక్ అయితే దేనికి పనికిరాదు అనుకున్నాను, కానీ ఇలా పనికొస్తుందని అనుకోలే. నా ఐడియా చూడండి ఒకసారి, నచ్చితే ఓకే. కింద అయితే ఇలాంటి పిల్లోస్ వేసా.
డెకరేషన్ అని పెద్ద పెద్ద వర్డ్స్ వాడను కానీ జస్ట్ క్లాత్ వేద్దామని నా ప్లాను. అందుకే రెడ్ క్లాత్ వేసి ఆ పిల్లోస్కి కూడా రెడ్ క్లాత్ చుట్టేశాను అంతే.
అక్కడైతే కొంచెం డెకరేషన్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే వచ్చి వావ్ ఉండండి క్లియర్గా చూపిస్తా. కేక్ అయిపోయింది ఆల్రెడీ. కత్తి ఉంటుంది కదా, అది గుచ్చాను, దానికి ఏమీ అంటకుండా అయితే వచ్చిందనమాట. అంటే అయిపోయినట్టే. హోప్ అమ్మా. అయితే కొంచెం రెడీ అయిపోదాం. అంటే కొంచెం జస్ట్ నార్మల్గా మాయిశ్చరైజర్ అయినా రాసుకోవాలి. అస్సలు ఏం రాసుకోలేదు, మరీ దారుణం కనిపిస్తుందా కాబట్టి ఏదైనా రాసుకొని అప్పుడు కొంచెం జస్ట్ ఒక చైన్ ఇయర్ రింగ్స్ యాడ్ చేసుకుంటే సరిపోద్ది. హెడ్ హెయిర్ బాత్ చేశాక ఇలా బైక్ అయితే పెట్టేసుకున్నా, మళ్ళీ కేక్లో కానీ దేంట్లోనైనా పడతాయని. నేనైతే కొంచెం ఇలా రెడీ అయ్యా. ఏం లేదు, చిన్న మాయిశ్చరైజర్ రాసుకొని జస్ట్ చూపిస్తా. చిన్న మాయిశ్చరైజర్ రాసుకొని జస్ట్ ఇలాగా ఒక రింగు జస్ట్ యాక్సెసరీస్ అయితే యాడ్ చేసేసుకున్నా. కొంచెం మంచిగా రెడీ అవుదాం అనుకున్నా కానీ హెవీగా ఎందుకు, సింపుల్ శారీ కదా, నార్మల్గా ఒక వేసుకొని రెడీ అయిపోదామని ఇలా రెడీ అయ్యా. కేక్ అయితే ఇలా అయిపోయింది. మంచిగా వచ్చేస్తుంది అనిపిస్తుంది. ఫ్లఫీగానే ఉంది, ఎందుకంటే ఇలా నొక్కుతుంటే బ్యాక్కి వెళ్ళి వస్తుంది. అందుకని నేను ఏం చేస్తున్నానంటే ఇంట్లో ఒక ఫోర్ చాక్లెట్స్ ఉన్నాయి ఇలాంటివి, అంటే పెద్దది ఉంది కానీ మరి ఎక్కువ అయిపోద్దని చిన్న చాక్లెట్సే తీసుకున్నా. దీన్ని మెల్ట్ చేసి దాని మీద వేద్దాం అనుకుంటున్నా, చూడాలి ఎంతవరకు అవుతుందని. డబల్ డబల్ బాయిల్ మెథడ్లో యూస్ చేయాలి కదా. వాటర్ అయితే వేసి ఇంకా పైన అయితే పెట్టేస్తాను, చూడాలి. వాటర్ అయితే పెట్టేశాను. చాక్లెట్లోకి అయితే కొంచెం బటర్ యాడ్ చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే కొంచెం స్మూత్గా వస్తుంది కదా, మనం దీని మీద స్ప్రింకిల్ చేయడానికి మంచిగా యూజ్ అవుతుందని. ఓకే, కొంచెం బటర్ అయితే యూజ్ చేద్దాం. అయితే కొంచెం వేసాను. ఇదైతే దీంట్లోకి ఇలా వాటర్ కొంచెం మరుగుతున్న టైంలోకి ఇది అలా పెట్టేయడమే, అదే కరిగిపోతుంది అనమాట. కరిగిపోయాక మీకు చూపిస్తాను. ఇది అంత లోపలికి మనం ఒక ప్లేట్లోకి కానీ దేంట్లోకైనా తీసేసుకొని దాని మీద కొంచెం డెకరేషన్ చేసేసి దీంతో తర్వాత ఇదైతే మనం ప్రజెంట్ చేసేద్దాం. చూద్దాం ఎలాగొస్తుందని చూపిస్తాను మీకు. అయితే మెల్ట్ అవుతుంది స్లోగా, అవనివ్వండి. ఇదైతే కేక్ అయితే తీసి చూపిస్తాను మీకు. చూడాలి, వచ్చేసింది వచ్చేసింది. చాలా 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 ఎక్సైట్మెంట్తో ఉన్నా. చూసారా ఎంత బాగా వచ్చిందో, వావ్. దీని అయితే కోసేద్దాం, అంటే పైది జస్ట్ తీసేద్దాం, కొంచెం ఉబ్బులాగా వచ్చింది కదా అది తీసేద్దాం. చాలా బాగా వచ్చింది, చూసారా ఎంత బాగా వచ్చిందో. చాలా అంటే చాలా బాగా, చాలా ఫ్లఫీగా వచ్చింది. దీంట్లోకి ఈ మెల్టెడ్ చాక్లెట్ అయితే వేస్తాను. I'm so excited. Chocolate అయితే దీని మీద వేసేసుకుందాం.
చాక్లెట్ అయితే ఇలా వేసేసాను అనమాట. ఇటువైపు పంచదార ఉంటుంది కదా, పంచదార పౌడర్ చేసి ఇటు సైడ్ వేస్తాను, కొంచెం డిజైన్ బాగుంటుంది అంతే. ఏదో నాకు తోచింది అయితే నేను చేసా. చాక్లెట్ అయితే అంత స్ప్రెడ్ అవ్వలేదు, అందుకని దాని మీద ఇలా పొడిలాగా పౌడర్ చేసి వేసాను అనమాట. షుగరు బేకరీ స్టైల్ రావాలంటే రాదు, ఎందుకంటే మనం చేసింది హోమ్ మేడ్, ఇంట్లో ఏవి లేకుండా చేశాను నేను కాబట్టి రాదు.
కేక్ అయితే అలా వచ్చింది. అంటే చూసి ఏంటి ఇలా ఉంది అని అనుకోవద్దు, ఎందుకంటే అసలు ఏమీ లేకుండా మినిమం ఉన్న ఇంట్లో ఉండాల్సిన ఐటమ్స్ కూడా లేకుండా చేసా ఆ కేక్ని. పర్లేదు ఓకే అనిపించింది నాకైతే. ఇంక అన్నీ ప్రిపేర్ అయిపోయాయి. మా హస్బెండ్ వచ్చే లోపలికి నేను తీసుకున్న గిఫ్ట్ని గిఫ్ట్ ర్యాప్ చేద్దామని నా ప్లాను. యాక్చువల్లీ గిఫ్ట్ ర్యాప్ కూడా మొన్నే రీసెంట్గా దేనికో తెచ్చాము, అది హాఫ్ పీస్ అయితే మిగిలిపోయింది అనమాట. మంచిగా దాన్ని అయితే ర్యాప్ చేసేసా. నాకైతే చాలా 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 నచ్చింది. నాకు ఆ ఏ గిఫ్ట్ అయితే ఆర్డర్ పెట్టానో అమెజాన్ నుంచి పెట్టాను నేను ఆర్డరు. ఏ గిఫ్ట్ దేంట్లో వచ్చిందో దాన్ని మళ్ళీ దానికే స్టిక్కర్ వేసేసి ఏ బాక్స్లో వచ్చిందో ఆ బాక్స్లో ఫిక్స్ చేసేసాను అనమాట నేను. అంటే నేను ఎక్కడ నుంచి తీసుకున్నానని అర్థమైంది మా హస్బెండ్కి, కానీ గిఫ్ట్ ర్యాప్ చేసి ఉంటుందా లేదా అన్నది మా హస్బెండ్కి తెలియదు కదా అని ఇలా చేశాను. ఇంకా చెప్పాను కదా, రెడ్ క్లాత్ తోనే మొత్తం ఫినిష్ చేసేసాను. రెడ్ ఫ్లవర్స్ the పెద్ద పెద్ద డెకరేషన్ అని నేను చెప్పనండి, ఎందుకంటే చాలా మినిమం గా చేశాను. ఇంకా మా హస్బెండ్ రాగానే ఇంక కళ్ళు మూసేసి తీసుకెళ్ళాను అనమాట. ఆ పైన అది ప్లే అవుతూ ఉంటది, కిందన మా హస్బెండ్ వచ్చాక నేను ఇచ్చిన గిఫ్ట్ ప్లే అవుతుంటది. మా హస్బెండ్ చూస్తున్నారు అనమాట, ఏంటి ఏం చేసావు ఏంటి ఇదంతా ఏంటి ఇవన్నీ చూస్తున్నారు. ఏ ఇలా ఇదేంటి ఎలా చేసావు ఏంటని నన్ను అడుగుతున్నారు అనమాట. ఇంక అయిపోయాక ఇక్కడైతే కేక్ కట్ చేస్తున్నాను. కేక్ కట్ చేసేసి సైడ్ లో పెట్టేసా. మ్యాక్సిమం అంటే కేక్ కాదు ప్రాసెస్, నేను ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చెయ్యమనే నా ఫోర్స్ అంతా అనమాట. ఆ కేక్ కొంచెం తిన్నారు కానీ గిఫ్ట్ ఓపెన్ చేయి, గిఫ్ట్ ఓపెన్ చేయి, గిఫ్ట్ ఓపెన్ చేయి అంటూనే ఉన్నా, చేస్తాను కదా అంటున్నారు అనమాట మా హస్బెండ్. ఇంకా తీసుకున్నాకైతే మా హస్బెండ్ మా బాబు ఇలా ఈ మధ్యన ఇలా నేర్చారనమాట, ఇద్దరు యాసలు వేయడం. అలాగా జస్ట్ అలాగా కొంచెం ఫన్నీగా మాట్లాడుకొని ఇంకా ఫోటో అయితే చూస్తున్నాడు. ఇంక చూసి మా బాబు కూడా ఒళ్ళో ఉన్నాడు, నా ఒళ్ళో. అది చూపించేసరికి ఇద్దరం ఒక్కసారే చూసుకున్నాం షాకింగ్ గా. చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తం అంటే నేను పడ్డ కష్టం అంతా మర్చిపోయా అప్పుడు దాకా. చిన్న చిన్నవే కదా అనుకోవచ్చు, కానీ ఆ చిన్న చిన్న దాంట్లో పెద్ద కష్టమే ఉంటదండి, చేస్తేనే తెలుస్తుంది ఎవరికైనా. అంతే ఈ వీడియో. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే please do like, share and subscribe to Pavani official channel.
అవునట్టు గిఫ్ట్ బాగుందా లేదా?